హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొర్రల కిచిడి అండి. ఇది షుగర్ పేషెంట్ కానీ డైట్ చేయాలనుకునే వాళ్ళకి కానీ పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి.
దీనికోసం నేను ఒక గ్లాస్ కొర్రలు అనేది నానబెట్టేసుకున్నానండి. కనీసం ఒక నాలుగు గంటలైనా నానాలండి. మీకు టైం ఉంటే ఎనిమిది గంటలు నై ఓవర్ నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేశాను. అవి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. మీరు అచ్చంగా నెయ్యితో చేసుకోవచ్చు, లేదంటే నూనెతో కూడా చేసుకోవచ్చు, రెండు కలిపి కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ చెక్క, లవంగ, సాజీరా, యాలుక్కాయి అన్నీ వేసుకుంటున్నానండి. అలాగే జీలకర్ర, ఆవాలు ఇవన్నీ పోపు దినుసులు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇవి కాస్త చిట్పట్లాడేలాగా వేగాలండి. ఈ రెసిపీ ఎలాంటి కర్రీస్ లేకపోయినా కూడా తినొచ్చండి. నేను పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అవి కూడా వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు పచ్చి బఠానీలు, పావు కప్పు కట్ చేసి పెట్టుకున్న బీన్స్, పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు బంగాళదుంప ముక్కలు యాడ్ చేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి బాగా ఉడికేంత వరకు ఒక ఐదు నిమిషాలైనా ఉడికించుకోవాలన్నమాట. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఈ ముక్కలన్నీ కూడా కాస్త మెత్తబడతాయండి. నేను నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అయితే వేసుకున్నానండి. మీరు సొరకాయ ఇంకేవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ముక్కలన్నీ కూడా హాఫ్గా ఉడికిపోయాయండి. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు మనం ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీరు ఈ రెసిపీని చెక్క లవంగాలు అవన్నీ అవాయిడ్ చేసి కూడా వేసుకోవచ్చండి. నేను మసాలా ఫ్లేవర్ లాగా చేస్తున్నాను. మీరు లేదంటే ఓన్లీ వెజిటేబుల్స్ వేసుకొని కూడా ఈ మసాలా ఫ్లేవర్స్ అవాయిడ్ చేసి కూడా చేసుకోవచ్చు అనమాట. కాస్త కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని పావు కప్పు టమాటా ముక్కలు వేసుకున్నానండి. ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ టమాటా కాస్త మెత్తబడేంత వరకు ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. టమాటా పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ముందుగా నానబెట్టుకుని పెట్టుకున్న కొర్రలని వేసుకుంటున్నాను నేను. ఒక గ్లాస్ కొర్రలకి నేను ఇక్కడ రెండున్నర గ్లాసులు వాటర్ తీసుకుంటున్నానండి. అంటే ఒక గ్లాస్ కొర్రలకి రెండున్నర గ్లాసులు వాటర్ తీసుకుంటే ముద్ద ముద్దగా వస్తుందన్నమాట. మీకు కొంచెం పొడి పొడిగా రావాలంటే రెండు గ్లాసులు మాత్రమే తీసుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాస్ రెండున్నర గ్లాసులు తీసుకుంటున్నానండి. మీరు విడిగా కడాయిలో చేసేది అయితే ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ కొర్రలు రెండున్నర గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. ఒక్కసారి కలిపేసుకొని సాల్ట్ చూసుకొని మూత పెట్టి హైలో ఒక విజిల్ రావాలండి. సిమ్లో రెండు విజిల్స్ రానిసుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే లేదనమాట. ఇప్పుడు మూత పెట్టేసి హైలో ఒక విజిలు, సిమ్లో రెండు విజిల్స్ రానిచ్చేసి ప్రెజర్ మొత్తం పోయేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఉడికిపోయిందండి కిచిడి. చూసారు కదా, ముద్ద ముద్దగా వస్తుందన్నమాట.
కుక్కర్లో చేసేటప్పుడు ఒకటికి రెండున్నర వాటర్ వేసుకుంటే ఈ విధంగా వస్తుంది. మీకు ఇంకా పొడి పొడిగా కావాలంటే ఒకటికి రెండు మాత్రమే వాటర్ వేసుకోండి. అదన్నమాట. చూసారు కదా, బాగా ఉడికిపోయిందండి. ఇందులో ఉన్న వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికిపోయాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చండి. అదనమాట. టేస్ట్లో మాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి, అంత బాగుండింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే దయచేసి షేర్ చేసేయండి. ఈ వీడియోని ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకపోయింటే ప్లీజ్ అండి ఒక్కసారి లైక్ చేసేయండి. కొర్రలతో ఇంకేమైనా కూడా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తానండి. Thank you for watching.